ఒక భయానకాకృతి. ఆ సమయంలో మా కాలనీ మొత్తం భయభ్రాంతులకి గురయ్యారు. సాయంత్రం ఏడు దాటాక అందరూ బయటికి రావడం మానేశారు. ఏడు తర్వాత ఎవ్వరూ మేడపైకి వెళ్ళట్లేదు. ఒక రాత్రి కొంతమంది యువకులు కాపలా కూడా ఉన్నారు. కానీ ఆ రాత్రి ఏమీ కనపడలేదు. నిజం చెప్పాలంటే నాకు వీటి మీద నమ్మకం లేదు. ఇవన్నీ ఉట్టి భ్రమలు లేదా ఎవరో కావాలని చేస్తున్నారని అనుకునేవాడిని. చూడేల్ గురించి మాట్లాడుకునే వాళ్ళని చూసి నవ్వుకునేవాడిని. ఒక రాత్రి మా ఇంట్లో కరెంటు పోయింది. వేసవి వల్ల ఇంట్లో ఉక్కపోయడం స్టార్ట్ అయింది. ఎవ్వరూ మేడపైకి వెళ్ళడానికి ధైర్యం చెయ్యట్లేదు. నేను మేడపైకి వెళ్దామనుకుంటే మా అమ్మ నన్ను బాగా తిట్టింది, మేడపైకి వెళ్ళకూడదు అంది. కానీ నేను ఆ ఉక్కపోత భరించలేక నా దుప్పటి తీసుకొని మేడపైకి వెళ్ళాను. మేడపైకి వెళ్ళిన తర్వాత నా కళ్ళు ఆ దృశ్యాన్ని చూశాయి. ఒక అమ్మాయి మేడపై కూర్చొని ఉంది. ఆమె మొహం నాకు కనిపించడం లేదు. కానీ ఆమె చేతులు వెనక్కి తిరిగి ఉన్నాయి. కాళ్ళు జంతువు కాళ్ళులా ఉన్నాయి. ఆమె చేతిలో ఒక మాంసపు ముక్క ఉంది. ఆమె దాన్ని నెమ్మదిగా చప్పరించుకుంటూ తింటోంది. ఆ ఒక్క